ఈరోజు మనం మన ఇండ్లలో ఉపయోగించబడేటువంటి కూరగాయలన్నీ దాదాపు స్వదేశీ రకం కాదు. విదేశస్తులు వాళ్ళ దేశాల నుండి వచ్చేటప్పుడు వాళ్ళతో పాటు వాళ్ళ కూరగాయల్ని కూడా మనకు పరిచయం చేశారు. ఉదాహరణకు టమాటో, ఈ టమాటో కూడా వాళ్ళే తీసుకొచ్చారు. ఈ మిర్చి కూడా వాళ్ళే తీసుకొచ్చారు. ఈ ఆలుగడ్డ, cabbage, cauliflower, capsicum, French beans, carrot ఇలా చాలా పదార్థాలు పాశ్చాత్యులు మన దేశానికి వచ్చేటప్పుడు అవన్నీ మనకు పరిచయం చేశారు. అలాగని ఇప్పుడు వీటిని నిర్మూలించాలని నేను అనటం లేదు. దాదాపు ఇవి ఉండని గృహాలు ఉండవు. మనం భారతీయ వంటకాలను పరిశీలన చేస్తే మీకు ఇక్కడ కనపడుతున్నటువంటి దాని పేరు మిరియం అంటారు. ఇది భారతీయ వంటకాల్లో చాలా కీలకం. మీరు మీ ఇండ్లలో తద్దినాలు చేసే అలవాట్లున్నట్లయితే ఇప్పుడు చెప్పబడినటువంటి ఏ కూరగాయ తద్దినాలలో ఉపయోగించరు. ఎందుకంటే ఇది భారతీయ పరంపరగా వస్తున్నది. మీరు పూరీ జగన్నాథ స్వామి వారి ఆలయాన్ని పరిశీలించినట్లయితే ఆలయంలో ఇప్పుడు చెప్పబడినటువంటి ఏ కూరగాయ ఉపయోగించరు. సంపూర్ణమైన భారతీయ కూరగాయల్ని ఉపయోగిస్తారు. అలాగే ఈ మిరియం ఉందనుకోండి, ఈ మిరియం ఒక బంగారు కాసు కంటే ధర ఎక్కువ. ఈ మిరియాలు రోమన్ సామ్రాజ్యం ఉన్నప్పుడు మన దగ్గర నుంచి మిరియాలు తీసుకొని వాళ్ళు మనకు బంగారం ఇచ్చేవారు. భారతదేశంలో పుట్టిన ఏదైనా పాశ్చాత్యులకు బంగారం కంటే ఎక్కువ.